ఎక్కుతున్నాం. ఇలా ఇప్పుడు గుట్టపైకి ఎక్కుతున్నాం. ఇగో మెట్లు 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 మొత్తం మెట్లు ఉన్నాయి. మెట్టు మెట్టుకు పూజ చేసినారు. ఇలా చూడండి, మెట్టు మెట్టుకు పూజ. ఇగో రౌతుకు సుతా మెట్లు చెక్కినారు. పూర్వకాలంలో ఇలా గుట్టపైకి ఎక్కేటప్పుడు మెట్లు రౌతు మీదనే గుట్టకు రౌతుకే చెక్కిర్రు మెట్లు. ఇలా చూడు, రౌతుకే మెట్లు చెక్కిర్రు. మళ్ళీ సిమెంట్ తోటి మెట్లు కట్టిర్రు. ముందుగా ఈ బండకు చెక్కిర్రు, తర్వాత ఇలా సిమెంట్ తోటి మెట్లు కట్టిర్రు. పైకి ఎక్కుతాను.
మహారాష్ట్రకు వెనకకు వెనకకు చూడకుండానే రావాలి.
ఇక్కడ ఇలా బండపై నడవాలి. గుట్టపైకి వచ్చినాం. ఇలా మెట్లు లేవు. ఇంత దూరం వచ్చిన వాళ్ళే ఈ బండపై నడవాలి. మధ్య మధ్యన రౌతుకు ఇలా మెట్లు చెక్కిండ్రు. రౌతులకు మెట్లు చెక్కిండ్రు మధ్య మధ్య ఇలా రౌతుకే మెట్లు చెక్కిర్రు. గుడి నరసింహస్వామి గుడి. ఇలా చూడు, నాంపల్లి నర్సింహా స్వామి, నాంపల్లి నర్సింహా స్వామి, నాంపల్లి నర్సింహా స్వామి గుడి.